ఆరు రాజ్యాలు జయించవచ్చు కానీ అల్లుణ్ణి జయించలేము అన్నట్టుగా వామ్మ ఈ రేవంత్ రెడ్డి అసలు నేను ఏడ చూడలేరా నాయన. వామ్మో వామ్మో, ఎంతో మందిని చూసినా కానీ గిసవంటి మనిషిని చూడలే అని పాపం కేసీరావు ఆంబాయ వెలబోసుకుంటుండ్రులా పెద్ద మనిషి. చూద్దాం పారి. ఇక కరీంనగర్ కదలబేరి సభలో సీఎం రేవంత్ మీద నిప్పులు జరిగిన కేసీరావు ఇగో గిట్లా అనుకొస్తుండ్రులా, ఏమన్నాడో ఇందాం పారి.
ఇప్పుడు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారంటీలు ఏవయ్యా, కరెంట్ ఎందుకు మాయమైందా, నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా సంపుతా, మానవ బాంబునైతా, మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధతా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఇది ఒక గౌరవమా? దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా.
ఆ ఇన్నరా రేవంతం ఎసంటోడో ఇప్పుడన్నా అర్థమైందా? ఆలి దచ్చిన వాడికి మనువు పోరాదు, పండుకొని తిన్నవాడికి వండి పెట్టరాదు అన్నట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డికి గద్దె అప్పచెప్తే ఏం ఉద్దారకం చేస్తుండో అర్థమవుతుందా అని ఈ రకంగా గోడెల్ల పోసుకుంటున్నా మాజీ సీఎం కేసీరావు సారు. వామ్మా.